హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే మంచి గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న వారికైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చు. మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా గురించి అప్డేట్ అయితే వచ్చిందండి. సో మొత్తానికి 7,500 రూపాయలు, అలాగే వచ్చే యాసింగ్ సంబంధించిన 7,500 రూపాయలు, మొత్తంగా 15,000 రూపాయలు అనేది మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఏ రోజున జమ అవుతున్నాయి, దాని గురించి మనకైతే పూర్తిగా డీటెయిల్ అయితే ఇచ్చారండి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. ఈ రోజున డేట్ కనుక చూసుకుంటే మనం 13వ తారీఖు డిసెంబర్, ఈ రోజు శుక్రవారం రోజున అప్డేట్ అయితే వచ్చిందండి. సో మొత్తానికి మన తెలంగాణలో ఉన్న 70 లక్షల మంది రైతన్నలకైతే రైతు భరోసా మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇవ్వబోతుంది. కాబట్టి దాని గురించి మనం అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం అండి. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు, గతంలో వాళ్ళు ఏదైతే హామీ అయితే ఇచ్చారో అందరికి ఇస్తామని, అదేవిధంగా ఇస్తారా లేదంటే 5 ఎకరాలకి ఎవరికి ఇస్తారా లేదా 10 ఎకరాలు ఇస్తారని చాలామంది అయితే డౌట్ అయితే ఉంది. మనం అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ మాట్లాడుకుందాం ఈరోజు ఈ వీడియోలో. వీడియో మాత్రం మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి కొంచెం మీ వంతు సాయంగా సపోర్ట్ అయితే ఇవ్వండి, ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే గతంలో ఏదైతే హామీ అయితే ఇచ్చారో అదే హామీ ప్రకారంగా డబ్బులు విడుదల చేయడానికి అయితే ముందుకైతే వచ్చారని అనుకోవచ్చండి. సో మొత్తానికి వచ్చేసి 70 లక్షల మంది రైతన్నలకైతే రైతు భరోసా ఇవ్వడానికి మన ప్రభుత్వం దగ్గర దాదాపు 7,732 కోట్ల రూపాయలు అయితే ఖర్చు అవుతుందట. అది కూడా ఒక పంటకు పెట్టుబడి సాయం కింద మాత్రమే. సో అలా చూసుకుంటే ఇప్పుడు యాసంగి కూడా దగ్గర అయితే వచ్చేసింది కాబట్టి మొత్తంగా ఒక 15,000 కోట్ల పైగా వచ్చేసి డబ్బులు అయితే అవుతుందని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి మేము ఏదైతే హామీ అయితే ఇచ్చామో అదే హామీ ప్రకారంగా డబ్బులు విడుదల చేస్తున్నట్టు మనకి అప్డేట్ అయితే ఇచ్చారు. ముందుగా చూసుకుంటే గతంలో ఏదైతే సర్వే అయితే చేశారో మనకి సబ్ కమిటీ రిపోర్ట్లు ఏదైతే ఇచ్చిందో అదే విధంగా ఇవ్వడానికైతే ప్రభుత్వం అయితే మొగ్గు చూస్తుంది అని అనుకోవచ్చండి. సో ఎందుకంటే గతంలో వచ్చేసి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు దాదాపు ఒక 25,000 కోట్ల రూపాయలు అనేది దాదాపు అవినీతి ద్వారా బయటకు వెళ్ళిందని చెప్పడం అయితే జరిగిందండి. రైతులు కాకుండా ఎవరైతే బిజినెస్ చేస్తారో వాళ్ళకైతే వెళ్ళిందట. సో ఈసారి అలాంటి తప్పులు చేయకుండా, గతంలో చేసిన తప్పులు మళ్ళీ రిపీట్ చేయకుండా వచ్చేసి ఈసారి మన తెలంగాణలో ఎవరైతే రైతన్నలు అయితే ఉంటారో వాళ్ళకి మాత్రమే డబ్బులు ఇవ్వబోతున్నామని ఈ రోజున అప్డేట్ అయితే ఇచ్చారు. దానికోసం గతంలో కూడా వాళ్ళైతే సర్వే అయితే చేసుకున్నారు కాబట్టి ఆ సర్వే ఆధారంగా చూసుకుంటే 10 ఎకరాలు కలిగిన వారికి అయితే డబ్బులు అయితే ముందుకైతే ఇవ్వబోతుంది. దాని తర్వాత 15 ఎకరాల వరకు అయితే ఇచ్చే అవకాశం అయితే ఉందని మనకైతే క్లారిటీ అయితే అర్థమవుతుందండి, ఓకేనా? సో ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయంటే ఏదైతే మనకి ఇప్పుడు కొత్త సంవత్సరం వస్తుందో, అంటే పండగ సంక్రాంతి పండగ ముందు వస్తుందో అప్పుడు వచ్చేసి మనకైతే జనవరి 2వ తారీఖున వచ్చేసి జమ చేస్తున్నట్టు అప్డేట్ అయితే వచ్చిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే రాబోతున్నాయి. అది కూడా మనకైతే ఇప్పుడు ఇంకో 18 15 రోజులు అయితే ఉందండి. సో మొత్తానికి 15 రోజుల తర్వాత నుంచి అయితే పూర్తి స్థాయిలో అయితే అందరికైతే డబ్బులు అయితే వస్తాయట. అదేవిధంగా ఈ మధ్య 15 రోజుల్లో మళ్ళీ ఒకసారి వాళ్ళైతే వెరిఫై చేసుకున్న తర్వాత రైతులకైతే ఒక లిస్ట్ అయితే తీస్తామని చెప్పడం అయితే జరిగిందండి. సో ఆ లిస్ట్ ప్రకారం మనం అయితే చూసుకోవచ్చు. గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు అయితే పూర్తి అప్డేట్ అయితే ఉంటుందండి. ఆ లిస్ట్ వచ్చిన తర్వాత నేనైతే మీకైతే అప్డేట్ అయితే ఇస్తాను. అంతవరకు అయితే మీరు మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా సరే వీడియో అయితే నేనైతే తీసుకొస్తాను. ఓకేనా? ఇక వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్.